హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన హైదరాబాదీ బగారా రైస్ని ఇంట్లోనే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ హైదరాబాదీ బగారా రైస్ని ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేయబోతున్నానండి. మనం పక్కా కొలతలతో ప్రెషర్ కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బగారా రైస్ని చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా కుక్ అయిపోతుందండి. ప్రెషర్ కుక్కర్లో కూడా చాలా బాగా వస్తుంది. ఈ హైదరాబాదీ బగారా రైస్ని వెజ్ కర్రీస్తో కానీ, లేకపోతే నాన్ వెజ్ కర్రీస్తో కానీ, పెరుగు రైతాతో కానీ, గోంగూర పచ్చడితో కానీ మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ హైదరాబాదీ బగారా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ ఈ బౌల్లో వేసుకొని మనం శుభ్రంగా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం మంచినీళ్ళు వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక అర్ధ గంట నానబెట్టుకోవాలండి. హైదరాబాదీ బగార్ రైస్ తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పాత్ర పెట్టుకోవాలండి. మనం కుక్కర్లో బగార్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కుక్కర్ పాత్ర మనము స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము తగినంత ఘీని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఘీని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఆయిల్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఘీని బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు మనం ఇందులోనే హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. 2 బిర్యానీ ఆకు, 2 బిర్యానీ ఆకులను వేసుకోండి. తర్వాత మరాఠా మొగ్గ, చెక్క లవంగాలు, బడి ఇలాచీ, స్టోన్ ఫ్లవర్ని యాడ్ చేసుకోండి, జాపత్రిని యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. మీ దగ్గర గరం మసాలా ఏది ఉన్నా కూడా ఆ స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశానండి. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి.
హైదరాబాదీ బగారా రైస్ మనము కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నా కూడా బాగా వస్తుంది. మనము పక్కా కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా తరిగి వేసుకున్నానండి. ఒక 3-4 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ను కూడా యాడ్ చేసుకోవాలి. మీకు టొమాటో పీసెస్ని వేసుకోవాలి అనిపిస్తే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మగ్గనివ్వాలి. టొమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. మీకు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలండి. ఇంకా 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో 1.75 భాగం వాటర్ని మనం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. 1.75 భాగము వాటర్ని యాడ్ చేసుకోండి. bagara rice మనం కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం వాటర్ని తగ్గించే వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వాటర్ని బాగా బాయిల్ కానివ్వాలండి. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. ఆ బాస్మతి రైస్ని ఇప్పుడు మనం ఈ వాటర్లో మనం వేసేసుకోవాలి. బాస్మతి రైస్ని వాటర్లో యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఇందులోనే తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని, పుదీనాకుని వేసుకోవాలి. కొత్తిమీరని, పుదీనాని యాడ్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్ మీద మూత పెట్టుకొని 1 నుంచి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి మనం కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి.
రైస్ బాగా కుక్ అయిపోయిందండి. bagara rice రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. బగారా రైస్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన హైదరాబాదీ బగారా రైస్ రెడీ అయిపోయినట్లేనండి. మనం కుక్కర్లో కూడా పక్కా కొలతలతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా వస్తుంది, చాలా బాగా వస్తుందండి బగారా రైస్ కూడా. మనం ఈ బగారా రైస్ని చికెన్ కర్రీస్తో కానీ, మటన్ కర్రీస్తో కానీ, వెజ్ కర్రీస్తో కానీ, లేదంటే పెరుగు రైతాతో కానీ మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.